అనకాపల్లిలో నడిబొడ్డున ఉన్న దేవాదాయ శాఖ భూముల ఆక్రమణ ఇప్పుడు పట్టణమంతా హాట్ టాపిక్గా మారింది. ఇక్కడ ఈ ఆక్రమణకు ప్రయత్నిస్తున్న అధికార పార్టీ నాయకులు అందరికీ తెలిసిందే. దీనిని గట్టిగా దమ్ముగా ఎదుర్కొంటుంది, దమ్ముగా ధర్నాలు ఆందోళన చేస్తున్న పార్టీ ప్రతిపక్ష పార్టీగా పోషిస్తుంది సిపిఎం అండ్ మీడియా అని మాత్రమే చెప్పాలి. ఓకే, అసలు ఇంతటి సువర్ణ అవకాశాన్ని వైసీపీ ఎందుకు వినియోగించుకోలేకపోతుంది అనేది ఇక్కడ నియోజకవర్గంలో చర్చకు వస్తున్న మొదటి ప్రశ్న. అవకాశం దొరికినప్పుడల్లా మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే, వైసీపీ అధినేత జగన్పై తనదైన శైలిలో విరుచుకుపడుతుండగా అతని అనుచరులు చేసిన ఇటువంటి దురాక్రమణను ఎందుకు ఇప్పటికొచ్చి వైసీపీ నాయకులు ఖండించట్లేదు, కనీసం ప్రెస్ మీట్లు కూడా పెట్టడం లేదు అన్నది వినిపిస్తున్న ప్రధాన చర్చ. వైసీపీలో మంత్రిగా గుడివాడ పనిచేసిన టైంలో విస్సన్నపేట భూములను ఆక్రమించుకున్నారని, ఇంకా అనేక భూ ఆక్రమణలకు పాల్పడ్డారని అధికారంలో వైసీపీ ఉన్నప్పటి నుండి ప్రస్తుతం దిగిపోయిన తర్వాత కూటమి అధికారం వచ్చినాక కూడా అవే ఆరోపణలతో అటు టీడీపీ జనసేనలు ఆరోపణలు చేస్తున్నాయి గుడివాడ అమర్నాథ్ మీద. అంతేకాకుండా ఓడాకు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇంతటి సువర్ణ అవకాశం వైసీపీకి వచ్చినప్పుడు ఎందుకు ముఖ్య నేతలు ఎవరు ఈ అంశంపై స్పందించడం లేదు? ముఖ్యంగా ఈ 29.71 సెంట్ల భూమి వైసీపీ హయాంలో ఉండగానే దేవాదాయ శాఖకు బదిలీ అయిన వాస్తవం. అప్పుడే కోర్టు తీర్పు వచ్చి ఆ ప్రభుత్వ హయాంలోనే జరిగింది అన్నది వాస్తవం. కానీ ఇంతటి సువర్ణ అవకాశాన్ని వైసీపీ నేతలు ఎందుకు ఉపయోగించుకోవటం లేదు? అంటే లాలూచీలు ఉన్నాయా లేకపోతే ఏమిటి అని సగటు ప్రజానికం అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. సాధారణంగా అవకాశం వస్తే చెలరేగిపోయే ప్రతిపక్షం మౌనంగా ఉండటం దేనికి సంకేతం?
ఆరోపణలు ఉన్నాయి. మరి ఎమ్మెల్యే, ఎంపీ ఇంత పెద్ద ఎత్తున భూములు ఆక్రమణకు గురవుతుంటే ఎందుకు స్టేట్మెంట్లు ఇవ్వట్లేదు? ఒకవైపున పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఏం మాట్లాడుతున్నారు? ప్రభుత్వ భూములు పరిరక్షిస్తాం, ఆ రకంగా సంరక్షణ చేస్తామని చెప్తా ఉన్నారు. ఈరోజు వచ్చేసరికి దాని మీద ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా, ఒక ప్రకటన కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అసెంబ్లీ అయిపోయిన మరుసనాడే ఆక్రమించారు. అంటే అసెంబ్లీలో ఏమని చెప్పారు? ఈ రాష్ట్రంలో ఉండే అంటే ప్రభుత్వ భూములన్నీ ఆక్రమణకు గురయ్యాయి, దీన్ని మేము కాపాడుతామని చెప్పారు. ఈరోజు వచ్చేసరికి అధికార పార్టీ ఎమ్మెల్యే యొక్క సహకారం, ఎంపీ యొక్క సహకారంతో అది జరిగిందనేది అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. వాళ్ళు వాటాలు పంచుకున్నారు అనేది కూడా చెప్తున్నారు. ఎవరికి చెందాలనేది కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది ఇంత